హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారు కదా ఫ్రెండ్స్? ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాం, మీరు కూడా బాగుండాలనుకుంటున్నాము ఫ్రెండ్స్. ఈసారి మాత్రం కొంచెం కొత్తగా ఉంటుంది సాంగ్. సాంగ్ చేశాము, కవర్ సాంగ్. ఏ సాంగ్ అనుకుంటున్నారా? అత్తకు యముడు అమ్మాయికి మొగుడు చిరంజీవి అన్న సాంగ్. ఓల్డ్ సాంగ్ అయినా ఓల్డ్ is gold అని ఇప్పట్లో తీసామన్నమాట. చూడండి, ఈ చెమటలో ఈ కారుకుంటా అసలు ఈ లొకేషన్ మొత్తం నైట్ లొకేషనే ఫ్రెండ్స్, నైట్ లొకేషనే ఫ్రెండ్స్. ఈ మెరుపులా లా లా అనే సాంగ్ తీసాము ఫ్రెండ్స్. ఇతనికి
దుమ్ము లేచిపోయింది. డ్యాన్స్ మాత్రం అల్లాడిచినాడు. చూసి ఎంజాయ్ చేయండి.
ఫ్రెండ్స్. ఇతను చూశారు కదా ఎలా ఉన్నాడు, సేమ్ చిరంజీవి. ఏమంటే జూనియర్ చిరంజీవి మాదిరి ఉంటాడు, మేము ముద్దుగా జూనియర్ చిరంజీవి అంటాము ఫ్రెండ్స్. ఇతను మాత్రం నాతో వేయించాడు ఫ్రెండ్స్. ఈ సాంగ్ చూడండి, నిజంగా చెప్తున్నా, అన్ని సాంగ్స్కి మించి నెక్స్ట్ లెవెల్ సాంగ్ ఫ్రెండ్స్ ఇది. ఒక్కో స్టెప్పుకు దోల తీర్చేశాడు ఫ్రెండ్స్. నిజంగా చెప్తున్నా, ఊరికే కాదు, నిజంగా అంటే చాలా నిజంగా చెప్తున్నా, దోల మాత్రం తీరిపోయింది ఫ్రెండ్స్. ఒళ్ళు మొత్తం పులకరించిపోయింది నాకు, దోల తీరిపోయింది. కానీ స్టెప్పులు మాత్రం ఫ్రెండ్స్ నిజంగా చాలా చాలా అంటే చాలా బాగా వేయించాడు. ఈ సాంగ్ మాత్రం నిజంగా చెప్తున్నా చాలా నెక్స్ట్ లెవెల్.
చూసి ఎంజాయ్ చేయండి.
మన డైరెక్టర్ మాటల్లో విందాం సాంగ్ ఎలా ఉందో చెప్పండి డైరెక్టర్ గారు.
బాయ్. చాలా బాగుంది. చాలా కష్టపడ్డా డ్యాన్స్ చేయడానికి. నేను కూడా బాగా ట్రై చేసి నేర్పించాను.
ట్రై చేసి కాదు, అంతకు మించి నాకు దోల నాకు నొప్పులు వేయించాడు.
మొత్తానికి ఏమో సక్సెస్ చేసినాడు పాపం. చాలా బాగా చేశాడు పాపం, కష్టపడ్డాడు.
చాలా ఈ సాంగ్ మాత్రం నిజంగా
చూసి ఎంజాయ్ చేయండి. Thank you.
నిజంగా నెక్స్ట్ లెవెల్ ఫ్రెండ్స్. ఈ బేస్తారము శుక్రవారం ఈ సాంగ్ రిలీజ్ కావచ్చు ఫ్రెండ్స్, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటా. ఇంకా ఏమైనా నెక్స్ట్ పాటతో మళ్ళీ కలుద్దాం. మా వీడియోలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి ఫ్రెండ్స్. Okay, bye.